Hi friends, welcome back to my channel Vijaya's Wonder. ఇంకా అందరు ఎలా ఉన్నారైతే మేమైతే బాగున్నాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా. ఎండలు మే నెలలో మనకు ఎక్కువగా ఉంటాయి, కానీ మే నెల స్టార్టింగ్లోనే మనకు వర్షాలు పడినాయండి. ఈ సంవత్సరం కొద్దిగా చల్లబడింది, చాలా సంతోషం. మళ్ళీ ఇప్పుడు ఈ రెండు మూడు రోజులు నాలుగు రోజుల నుంచి మళ్ళీ ఎక్కువగా ఎండ వస్తుంది. అయినా అప్పటికి అక్కడక్కడ వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇది ఫస్ట్ వర్షం అండి. నేను ఫస్ట్ వర్షం పడినప్పుడు ఈ వీడియోని తీసినాను, ఎలక్షన్కు పోయి వచ్చిన తర్వాత. ఇంకా చూడండి పిల్లలు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మనం సిటీలలో ఉంటే పిల్లలు ఇలా వర్షంతో ఎంజాయ్ చేసేవాళ్ళు కాదండి. ఇంకా మనం చిన్నగా ఉన్నప్పుడైతే ఎన్నో జ్ఞాపకాలండి. ఇలా వర్షం పడుతుంటే తడవడము, తర్వాత వా ఒక పాట ఉంటుంది కదా, ఆ పాట పాడడము, తర్వాత పడవలు వదలడము వర్షంలో, అలా చేసేవాళ్ళం కదా. అసలు మట్టి అని అనుకో ఉండేవాళ్ళమే కాదు. ఇంకా ఇప్పుడు పిల్లలు, మా పిల్లలు కూడా పడవలు వదిలినారు, కానీ నేను ఆ వీడియోని షూట్ చేయలేకపోయినానండి. గుర్తులేదు నాకు. నాకెందుకో వీడియోలు చేయాలా, పిల్లలు చేసే ప్రతి క్రియేటివిటీని వీడియోలు చేయాలనేది అసలు జ్ఞాపకమే ఉండడం లేదండి. వాళ్ళతో కలిసి నేను కూడా ఎంజాయ్ చేస్తుంటా, కానీ వీడియో చేయాలన్నది మాత్రం నాకు గుర్తుండదు. ఇంకా వర్షం బాగా పడిన తర్వాత అక్కడంతా నీళ్లు నిలబడినాయి. ఆ నిలబడిన నీళ్ళలో పిల్లలు చిన్న చిన్న నా చేత మా వారి చేత పడవలు చేయించుకొని నీళ్ళలో వదిలినారు. నిజంగా అది మంచి జ్ఞాపకం అండి మనకు, మనం చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా చూడండి మోడం వచ్చేసింది, మొత్తం పైన మేఘాలన్నీ నల్లగా మబ్బుగా అయిపోయినాయండి. ఇంకా నేను ఈరోజు ఈ వీడియో తీసినప్పుడు మాత్రం మంచి వర్షం పడిందండి, మాకు చాలా మంచి వర్షం పడింది. ఆ వర్షం వలన ఒక వారం రోజులు బాగా చల్లగా ఉండిపోయిందండి. ఇంకా మా చెట్లు అయితే మాత్రం ఎండిపోతున్నాయండి, అసలు చూడాలనిపిస్తా లేదు. ఎందుకంటే నీళ్ళు రావడం లేదు, అసలు చెట్లకు నీళ్ళు పడదామనుకున్నా నీళ్ళు రావడం లేదు. ట్యాంకర్లు వస్తున్నాయి మాకు ఇక్కడ నీళ్ళ కోసమని. నీళ్ళతో కొద్దిగా ప్రాబ్లంగానే ఉందండి. ఇంకా అందుకని చెట్లకు ఎప్పుడో బాగా మోటార్కు వచ్చినప్పుడు మాత్రమే చెట్లకు నీళ్ళు వేస్తుంటిని. ఇంకా ఇప్పుడైతే వర్షం పడింది కదా, ఇంకా అవి అయితే మాత్రం చెట్లు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాయండి. చెట్లు, పక్షులు, జంతువులన్నీ కూడా చాలా సంతోషం అండి. ముఖ్యంగా మనం మన మనం కూడా. ఇంకా చూడండి ఎంత మంచిగా ఈ చెట్లు ఊగుతున్నాయో చూడండి ఆ వర్షానికి. చాలా మంచి వర్షం పడిందండి. ఇంకా ఆ రోజు రాత్రి అంతా వర్షం పడింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, వర్షంలో తడుస్తున్నారు. సరే తడవనీలే, వాళ్ళకు అదొక ఎంటర్టైన్మెంట్ అనుకున్నా. చూడండి రోడ్డు అంతా మొత్తం తడిసిపోయింది కదా వర్షము, వర్షంతో సన్నగా పడుతుందండి. ఆ తర్వాత మంచి వర్షం పడింది. ఇంకా ఇప్పుడైతే ఒక పెళ్లి గురించి మనం చూద్దామండి.
చూసినారు కదండి, పెండ్లిలో ఒక ఆడపిల్ల ఎంత చక్కగా karrasamu చేసిందో. ఇది మాది మా ఇంటి దగ్గరనే పెళ్ళి జరిగింది మా విలేజ్లో. ఇంకా మేము పిలిచింటే వెళ్ళినాము, నలుగు పెట్టేటప్పుడు పిలిచింటే వెళ్ళినాము. ఇంకా ఆ పాప ఛాన్సేపు చేసిందండి, నేను వీడియో తీయలేదు. ఇంకా లాస్ట్ కొంచెం మాత్రం తీసిన. నేను చెప్పినాను కదా, నేను ఏది తీయాలన్నా నాకు అసలు గుర్తే ఉండదు, జ్ఞాపకమే ఉండదండి. ఇంకా చూడండి వీళ్ళిద్దరు ఎంత బాగా చక్కగా చేస్తున్నారు. అసలు ఆ అమ్మాయి ఆడపిల్ల కాదండి, ఆడపులి. అంతకంటే చిన్న పిల్ల ఇంకొక పాప కూడా చేసింది. అసలు ఒక సిక్స్ ఇయర్స్ ఉంటుంది. ఆ అమ్మాయి కూడా karrasamu చేసింది. మొత్తం అక్కడ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలు మొత్తం అందరు చేసినారండి karrasamu. నిజంగా విలేజ్లలో మ్యారేజ్ ఎంత బాగుంటుందండి. మనం సిటీలలో చూస్తే డీజేలు పెట్టుకొని సినిమా పాటలు పెట్టుకొని ఎవరెవరు డ్యాన్స్ వేస్తుంటారో ఏం వేస్తుంటారో తెలియదు, కానీ వీళ్ళు చూడండి ఎంత చక్కగా karrasamu చేస్తున్నారు, అద్భుతంగా చేస్తున్నారండి. నిజంగా నాకైతే ఎన్నో జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి. మా పెద్దనాన్న, మా అన్న, మా తమ్ముడు కూడా karrasamu చేస్తాడండి. ఇంకా ఇక్కడ చూసినారా, మీరు బాగా గమనించండి, ఈ మ్యారేజ్ పెళ్లి కొడుకు వచ్చేసి మూగబ్బాయి అండి. ఆ మూగ అబ్బాయి అయినా కానీ డిగ్రీ వరకు చదువుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ మొత్తం ఒక ఇరవై మంది ఫ్రెండ్స్ వచ్చినారండి. అందరు మూగవాళ్ళే, చాలా చక్కగా ఉన్నారు వాళ్ళు. వాళ్ళు పెళ్లి కొడుకుతో సైగలు చేస్తూ చేతులు తిప్పుతూ పెళ్లి కూతురు బాగుందని సూపర్గా ఉందని అలా చెప్తున్నారండి. వాళ్ళు ఒకరు ఒకరు పంచుకుంటున్నారు. వాళ్ళకు అవిటితనం అనేది అసలు అడ్డం రాలేదండి వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్కి. అలా ఆ పెళ్ళిలో మూగవాళ్ళు అయితే వాళ్ళని చూసి నా కడుపు నిండిపోయిందండి. మొత్తం అందరు karrasamu చేసినారండి, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్న చిన్న పిల్లలు కూడా. నిజంగా క్రియేటివిటీ అండి ఇదంతా. మనం ఎక్కడికో వెళ్ళి వీలు విద్యలు నేర్చుకుంటుంటారు కదా, అలా కాకుండా మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఖచ్చితంగా karrasamu వచ్చింటుందండి. నిజంగా చెప్పాలంటే నేను కూడా అప్పుడు మాకు పశువులు ఉన్నాయి, బర్రెలు, వాటికి వెళ్ళి మేము కూడా నేర్చుకునే వాళ్ళం. ఇప్పుడైతే మర్చిపోయినాంలే. ఇంకా అలా చూడు, ఆ చిన్న పిల్లోడు కూడా karrasamu చేస్తాడండి. కాకపోతే మా అబ్బాయి నిద్రపోయి లేస్తున్నాడు, పెళ్లి కొడుకు వల్ల అన్న కొడుకు. ఇంకా నిద్రపోయి లేచినాడు, చేయాలంటే కొంచెము ఇబ్బంది పడుతున్నాడు, నిద్రపోయి లేచినాడు కదా అనేసి. ఇంకా అలా అన్నమాట. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మూగ పిల్లలు కూడా డ్యాన్స్ చేసినారండి. మూ అక్కడికి వచ్చినారు కదా వాళ్ళు, వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ డోళ్ళ శబ్దానికి, వాళ్ళు వేసే ఆ డ్యాన్స్కి చూడండి ఎంత చక్కగా వేస్తున్నారో వాళ్ళు. దేవుడు నిజంగా వీళ్ళకు ఆ మాట ఒక్కటి లేకుండా చేసినాడు, కానీ చాలా అద్భుతంగా ఉన్నారండి వీళ్ళు పిల్లలు. మంచి మంచిగా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ చేయడానికి ఈ అత్త అడ్డం రాదండి మనకు. మూగ మా మాటలు రావని అడ్డం రాదు. వాళ్ళు మాటలు రాకపోయినా చాలా క్లోజ్నెస్గా ఉన్నారండి. అసలు మనం మాటలు వచ్చిన వాళ్ళమే అంత క్లోజ్గా ఉండమేమో, మాట మాట అనుకొని ఏమైనా గొడవ పడతామేమో. కానీ వీళ్ళు మాత్రం చాలా బాగున్నారండి. అసలు వాళ్ళు ఎంత మంచిగా సైగలు చేసుకుంటున్నారంటే అంత మంచిగా సైగలు చేసుకుంటున్నారు. ఇంకా ఈ అమ్మాయి చేసినటువంటి దా కర్రసాముకైతే మాత్రం తప్పకుండా మీరు లైక్ చేయండి. ఎందుకంటే ఆ లైక్ చేయడం వలన ఆ అమ్మాయి వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుందండి. నేను షార్ట్ వీడియోను కూడా పెట్టినాను ఒకసారి, అది కూడా మీరు చూడండి, నా ఛానల్లో ఉంది. ఓన్లీ ఆ అమ్మాయి చేసినటువంటి కర్రసాముని నేను షార్ట్లో పెట్టేసినానండి. ఇంకా చూడండి ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారో, అక్కడ అంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నారు. వీళ్ళు మాత్రం మా పిల్లలు ఇద్దరు ఇక్కడ సెల్లు చూస్తున్నారండి. అసలు సెల్లు ఇవ్వలేదని సతాయిస్తున్నారు వాళ్ళ నాన్నను. ఇంకా సర్లే అని కొద్దిసేపు ఇచ్చేసినాడు. చూడండి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఎంత బాగున్నారో. విలేజ్ మ్యారేజ్లు ఇలానే ఉంటాయండి. మీరు కూడా మీ విలేజ్లో ఇలానే ఇలానే ఉంటాయా? ఈయన కూడా చూడండి కాళ్ళ కింద నుంచి కర్రను తిప్పుతున్నాడండి. ఎంత పెద్ద ఆయన అంటే ఆయన అరవై ఏండ్లు పైన ఉంటాయండి ఆయనకు. అంత పెద్ద ఆయన ఇలా కూర్చొని అలా తిప్పడం అంటే నిజంగానే చాలా అద్భుతం అండి. మనము ఈ కాలం మనమైతే ముప్పై ఏళ్ళు వచ్చినప్పటి నుంచి మోకాళ్ళ నొప్పులని కింద కూర్చోలేం కదా, లేలేము, కుర్చీలోనే కూర్చోవాలా. కానీ ఆయన ఆ కాళ్ళతో ఎంత చక్కగా చేసినాడో కదా. నిజంగా పనులకు పోయి పొలాలకు వెళ్ళి పనులు చేసే వాళ్ళకు ఈ కాళ్ళ నొప్పులే ఉండవండి. మనకే ఈ కాళ్ళ నొప్పులు ఇవన్నీ వచ్చేసినాయి. కానీ అప్పుడు వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు అనేటివే తెలియదండి. ఎంత పెద్దవాళ్ళైనా కానీ చక్కగా ఉండేవాళ్ళు. ఇంకా ఈ మూగ అబ్బాయిని అడుగుతున్నారు డ్యాన్స్ వేద్దురా అని అడుగుతుంటే అబ్బాయి లేదని చెప్తున్నాడండి. డ్యాన్స్ వేయడానికి ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికైతే వేసేసినారండి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో మా village marriage గురించి, karrasamu గురించి, వర్షం గురించి నేను ఈరోజు వీడియోలో చెప్పినానండి. నేను వీడియో పెట్టక చాలా రోజులైందండి. కొద్దిగా పిల్లలు ఇంటికాడే ఉన్నారు కదా, వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం. మనం మొబైల్ పెట్టుకొని ఉంటే వాళ్ళు ఏం నేర్చుకోలేరు, మాట్లాడలేరని నేను కొద్దిగా మొబైల్కి అయితే దూరంగానే ఉన్నానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. బాయ్.